పచ్చేపల పులుసు తోక తల ఈ పులుసు పెడుతున్నానండి, చాలా బాగుంటుంది. తర్వాత ఈ టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేయించుకోవాలి. ఈ మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిపాయ, టమాటా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నిమ్మకాయ సైజు చింతపండు శుభ్రంగా కడిగేసానండి. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద మూకిడి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుద్దండి. పసుపు కలిపడదాం. టమాటా నూనె కొంచెం చేపల పులుసులో ఎక్కువ పడుతుందండి. అది చేపలు వేసేటప్పుడు సరిపోద్దిలేండి నూనె. నూనె ఎక్కువ ఏం అవదండి, సరిపోద్ది నూనె. చింతపండు పులుసు అవన్నీ పోసేటప్పటికి నూనె కరెక్ట్గా సరిపోద్ది. ఇప్పుడు మసాలా పట్టుకున్నాం కదండి మిక్సీలో, అది ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ కలవబెట్టాలి. ఇందులో కొంచెం కారం, చేపల పులుసులో కొంచెం ఎక్కువే పడుతుందండి. చింతపండు పోస్తాం కదా, కారంగా ఉండదు. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, తగ్గించుకోవాలని తగ్గించుకోండి. ఇప్పుడు చింతపండు పులుసు అంతే. ఇది బాగా మరగాలి. ఈ పులుసు మరిగేలోపు మనం పండించుకున్న కొత్తిమీరని తెచ్చుకుందాం. నాటు కొత్తిమీర సరిపోద్ది, ఎక్కువ ఎందుకండి. చూడండి, శుభ్రంగా కడిగేసాం. ఇది చేపల పులుసులో వేసుకుందాం. మరుగుతుందండి పులుసు. ఇందులో చేప ముక్కల్ని వేసుకుందాం. అయిపోయింది చూడండి. ఇప్పుడు కొత్తిమీర తీసుకొచ్చింది, దీని మీద జల్దామండి. మిగతాది తర్వాత లాస్ట్లో జల్లుకుందాం. బాగా ఉడకాలండి. ఒకసారి కలిపేసుకుంటే సూపర్గా వస్తుంది. చేపల కూర చాలా టేస్ట్ ఉంటుందండి.
మూత పెట్టేసుకుందామండి. చూడండి, Chepala pulusu కొంచెం మెల్లిగా కదుపుకోవాలి, బాగా గట్టితో తిప్పేయకూడదు, ముక్కలైపోతాయి. ఉప్పు చూసుకుందాం, కొంచెం ఉప్పు పడుతుంది. మూత పెట్టేసుకుందామండి. చూద్దామండి, ఒకసారి ఇలాగా కలుపుకుందాం. లాస్ట్లో కొంచెం జీలకర్ర పొడి చాలండి, ఇంత ఎక్కువ వేయకూడదు, నీసు వాసన పోవటానికి. ఇప్పుడు అంతే, కొంచెం కొత్తిమీర, నాటు కొత్తిమీర అండి ఇది. అయిపోయింది Chepala pulusu. నూనె లేదు చూసారా, నూనె తక్కువగా, ఎంత నేను నూనె పోసినా కానీ సరిపోయింది కరెక్ట్గా.